ఈ ఎఫ్టిఎల్ సమస్య మీద రెండు వేల పద్నాలుగు పదిహేనులో మిషన్ కాకతీయ ప్రోగ్రాం మొదలైంది. నేను అప్పుడు నిర్దిష్టంగా కొన్ని ప్రతిపాదన చేసినప్పుడు Hyderabad is a city, is nothing but a city of lakes అని చెప్పినాం మనం. ఒకనాడు ఈ హైదరాబాద్కి అనేక చెరువులతో గొప్పగా వెలిసిన నగరం దుర్గంధపూరితంగా మారిపోయినాయి, నెంబర్ వన్. నెంబర్ టూ, అన్నం పెట్టే చెరువులు అమ్మలాగా ఆదుకునే చెరువులు ఇవాళ ముంచెత్తుతున్నాయి మొత్తం ఇళ్ళకి. వర్షం పడితే సంతోషపడాల్సిన ప్రజలు వర్షం పడితే అరచేతిలో ప్రాణం పెట్టుకొని ఏ కాలనీలు మునుగుతాయో, ఏ ఆస్తులు ధ్వంసమవుతాయని చెప్పి బాధపడే పరిస్థితి ఉన్నది. దీనికి ఒక శాశ్వత పరిష్కారం కావాలి. అది మిషన్ కాకతీయులనే ఒక ప్రతిపాదన పెట్టిన నేను. చెరువులు అనగానే కేవలం గవర్నమెంట్ భూములు మాత్రమే కాదు, చెర్లల్లో డెబ్బై శాతం, ఎనభై శాతం, తొంభై శాతం ప్రభుత్వపరమైన భూములు ఉంటాయి. ఇరవై శాతం నుంచి యాభై శాతం వరకు అప్పుడప్పుడు ప్రైవేట్ భూములు ఉంటాయి. కొన్ని అయితే పెద్ద పెద్ద ల్యాండ్లార్డ్స్ ఉన్నప్పుడు ఊళ్ళల్లో వాళ్ళ భూములనే చెరువులు ఉంటాయి మొత్తం. దాన్ని బంద్ అనుకుంటారని రకరకాల పేర్లు పెట్టుకుంటారు. అంటే చెరువులు అంటేనే మొత్తం ప్రభుత్వ భూములు కాదు. చెరువులలో వంద శాతం ప్రైవేట్ భూములు చెరువులు ఉంటాయి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ చెరువులు ఉంటాయి. మొత్తం ప్రభుత్వ భూమి చాలా తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. చెర్ల కాన్సెప్ట్ ఏంటి? చెరువులు నిండినప్పుడు దాని కింద పంటలు వేసుకుంటారు. ఎట్లెట్లా వాటర్ రిసీడ్ అవుతుందో, ఎట్లెట్లా అయిపోతుందో తేలిన కాడ వాళ్ళు నాట్లు వేసుకుని బతికే పద్ధతి ఉంటుంది. ఒక్కొక్కసారి తొందర తేలిన కాడ తొందరగా పంటలు వేసుకుంటారు, తొందర తేలిన కాడ రెండో పంట మాత్రం తప్పకుండా వేసుకుంటారు. కొన్ని చెరువులు రెండు పంటలకు నీళ్ళు ఇచ్చే చెరువులు ఉంటాయి. కొన్ని పంటలు తపాలు లేకుండా టక్కన వస్తే ఒక ఒక పంటకు నీళ్ళు ఇచ్చే చెరువులు ఉంటాయి. ఇదంతా చర్చించి మేము ఏం ప్రతిపాదన పెట్టినా అంటే, ఒకవేళ కనుక ఈ చెరువులు భూగర్భ జలాలు బాగా ఉండి గ్రీన్ సిటీగా మీరు పేరు తెచ్చుకోవాలనుకుంటే గ్రీన్ సిటీగా మీరు పేరు తెచ్చుకోవాలనుకుంటే మూడు వారి మాటలు, ముఖ్యమంత్రి గారి మాట మీరు ఎప్పుడైనా పాతది వినండి. హుసేన్ సాగర్ చెరువు కూడా హుసేన్ సాగర్ చెరువు కూడా వెనుకట్లాగా మళ్ళీ తాగే నీళ్ళలాగా తయారు చేస్తా అని చెప్పిండు. మొత్తం తీసా అయితే మేము అవి నిజమే అనుకొని నేను కొన్ని ప్రతిపాదన చేసిన. అవి ప్రతిపాదన చేసిన ప్రతిపాదనలు ఏమున్నాయంటే, ఎక్కడెక్కడైతే చెరువులలో ఇప్పుడు నీళ్లు నిండి ఒక్క ఎకరం కూడా మనకు నీళ్లు పారతలేవు, పారకం లేదు, ఆ చెరువులని ఇంకా మీరు మొత్తం గవర్నమెంట్ భూమితో పాటుగా ఎఫ్టీఎల్ పేరిట ప్రైవేట్ ల్యాండ్ కూడా మీరు ముంచకండి, మీరు ముంచకండి. మంచికో చెడుకో కట్టుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు కాబట్టి నంబర్ వన్ ప్రతిపాదన ఏంటంటే, ఎఫ్టీఎల్లో ఏ భూములైతే మునిగిపోయినాయో ఏ భూములైతే మునిగిపోయినాయో ప్రైవేటు భూములు ఎవరైతే ఉన్నాయో భూమి బదులుగా వాళ్ళకి భూమి ఇవ్వండి. ఎక్కడ ఇల్లు కట్టుకునే కాడ, ఎక్కడైతే ఆల్రెడీ ఇల్లు కట్టుకున్నారో, ఇల్లు కట్టుకొని ఆల్రెడీ ప్రజల కోసం ఉపయోగపడుతుందో ఆ భూములకు ఆ భూములకు బయట ఎక్కడైనా భూమి ఇవ్వండి అని చెప్పి చెప్పారు ఓనర్లకి. రెండో ప్రతిపాదన ఏం చేసినాం, అసలు చెరువులు పంటలు పండడానికి కాదు కాబట్టి గవర్నమెంట్ భూముల వరకే మీరు నింపుకునే ప్రయత్నం చేయండి తప్ప మొత్తం నింపి ఆగం చేయొద్దని చెప్పి రెండో ప్రతిపాదన పెట్టాం. మూడో ప్రతిపాదన ఏం పెట్టామంటే అసలు మొత్తం ఈ డ్రైనేజీ వాటర్ రాకుండా ఏదైనా ప్రతిపాదన పెట్టామని చెప్పినాం. పెద్ద ఎత్తున చర్చలైనా ఓ అనేక మీటింగ్లు పోయినాం, కానీ కాలే. కానీ ఇవాళ మనకేమో ఎఫ్టీఎల్ భూములలో కట్టుకున్నారు అన్యాయం అని చెప్పి అంటూ ఉంటారు. కానీ ఎఫ్టీఎల్ భూములలో సొంత భూములు ఉన్న వాళ్ళకు ఒక్కొక్క ఎకరం ఇరవై కోట్లు ముప్పై కోట్లు పలుకుతున్నప్పుడు వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు చెప్పండి? అవును నిజమే, మా మా భూములు మునుగుతున్నమాట వాస్తవమే, కానీ మా పట్టా భూములు అవి మేము కిందికి నీళ్ళు వదిలి పెడితే మేము పంట పండించుకొని ఆనాడు ఉపయోగపడ్డాయి. పంట లేనప్పుడు మా భూములు ముంచే అధికారం మీకెవరని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తే మన దగ్గర సమాధానం లేదు. అందువల్ల గవర్నమెంట్కి ఇక్కడే లౌక్యంగా ఇక్కడనే అవసరం ఉంటుంది. ఇక్కడనే ప్రజాప్రతినిధులు అంటోడు ప్రాక్టికల్గా ఆలోచన చేసి చట్టాలు చేయాల్సిన అక్కర ఉండదు, గుర్తుపెట్టుకోండి. చెరువు డిస్మాండిల్ చేయొద్దు, కానీ చెరువులు ఉపయోగపడినప్పుడు ఈ నిర్ణయం తీసుకుంటున్న అధికారం ఉంది. వాళ్ళకు అవసరం ఉన్న నిర్ణయాలేమో చాలా గొప్పగా తీసుకుంటారు, ఫాస్ట్గా తీసుకుంటారు. కానీ ఈ ప్రజలకు నిర్ణయాలు మాత్రం నానుస్తా అంటారు. చెరువు అంటే దాన్ని డిస్మాండిల్ చేయొద్దు, చెరువు అంటే సుప్రీంకోర్టు ఆదేశించింది, చెరువులో ఉన్న ఎఫ్టీఎల్ ఎక్కడ ఆక్యుపై చేయొద్దు, చెరువులో ఎఫ్టీఎల్ ఇల్లు కట్టుకోవద్దు, ఇవన్నీ ప్రవచిస్తూ ఉంటారు. కానీ దాన్ని శాశ్వత పరిష్కారం చెప్పే జ్ఞానం లేకపోవడానికి అది బాధేస్తుంది.